హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జూన్ నెల జీతాలు, పెన్షన్ బిల్లుల స్టేటస్ అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి వాటర్ రిసోర్స్ డెవలప్మెంటు శాఖ, మున్సిపల్ శాఖ, medical and health department, police శాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, విద్యాశాఖలోని కొన్ని డిపార్ట్మెంట్లు వారి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ శాఖ డిపార్ట్మెంటు, ఈ ఉద్యోగుల బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్కి అయితే వెళ్ళాయండి. అన్నీ కూడా ఎస్టీఓ గారి చేత అప్రూవల్ అయితే పొంది వీటి బిల్లుల స్టేటస్ కనుక మనం గమనించినట్లయితే గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లు ఇప్పుడిప్పుడే అప్లోడ్ అవుతున్నాయండి. ఇక వీరి యొక్క పే స్లిప్లు కూడా ఈరోజు సాయంత్రం లేదా నైట్కి డౌన్లోడ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వారి బిల్లులు కూడా త్వరితగతినే బిల్లుల్లో కదలిక అయితే వచ్చినట్లయితే వారి బిల్లులు కూడా గ్రీన్ ఛానల్కు రావటం అయితే జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.